Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
సర్వే జనా సుఖినో భవంతు. కొంతమంది మిత్రులు మన ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో గురించి వాళ్ళు పదే పదే అది నిజమే కదా స్వామి, మరి దాని గురించి మీరు ఏమంటారని అడిగారు. అంటే ఇంతకు ఆ వీడియో ఏమిటంటే, ఒక పాప ఒక అమ్మాయి రజస్వల అవుతుంది. అమ్మాయి మెచ్యూర్ అయిన తర్వాత ఆ తల్లిదండ్రుల యొక్క ఆనందం అంతా ఇంత కాదు. ఏమంటే అమ్మాయి రజస్వలైతే ఆనందం అంటే ఎదుగుతున్న కొడుకును చూస్తే తల్లికి ఎంత లాభమో ఎంత ఆనందమో, ఎదుగుతున్నటువంటి కుమార్తెను చూసి అంత ఆనందం. ఎందుకు? తొందరలో నేను ఒక అయ్య చేతిలో పెట్టడానికి నాకు సమయం ఆసన్నమైంది, ఒక మంచి వరుణ్ణి నేను చూడాలి, నా బాధ్యత పెరిగింది, నా కుమార్తెను ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి నేను అనేటువంటి భావన ఆ తల్లిదండ్రుల్లో ఉంటుంది. కాబట్టి ఆ యొక్క వీడియోలో తల్లి చెప్పగానే తండ్రి అయితే పండగ చేయాలి, పదో రోజు మంచిగా అందరిని పిలుస్తాను, మరి తాటాకు పందిరి తెస్తాను, పందిరి వేస్తాను అనేటువంటి భావం చెప్పగానే ఆ కుమార్తె ఎందుకు నాన్న ఇవన్నీ అవసరమా, ఇలా ప్రచారం చేసుకోవడం మంచిదా అన్నటువంటి వీడియోని ఎక్స్పోజ్ చేశారు. అంటే కొంతమందికి చాలా మంచిగా అనిపిస్తుండొచ్చు, ఏమిటండి అమ్మాయి రజస్వలు అయితే మెచ్యూర్ అయితే పెద్ద మనిషి అయితే అందరికి చూపించుకోవాలా, అందరికి చెప్పాలా అంటే ఈ విషయాన్ని మరి ఏ రీతిలో చూస్తున్నా అర్థం కాలేదు. అమ్మాయి మెచ్యూర్ అయిన విషయాన్ని మనం పది మందికి చెప్పడం వల్ల ఏమవుతుందో తెలుసా మీకు అసలు? అంటే ప్రయోజకురాలయ్యేటువంటి వ్యక్తిత్వంలో ఎవరైనా సరే మన వాళ్ళు చూసినప్పుడు అమ్మాయి పెద్ద మనిషి అయిందిరా, జాగ్రత్తగా చూసుకోవాలి, అమ్మాయిని కాపాడుకోవాలి, మనం ఇష్టం వచ్చిన పని చెప్పకూడదు, అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడికి పనికి రమ్మని చెప్పకూడదు. సపోజు ఊళ్ళల్లో ఎలా ఉంటుందంటే చిన్నపిల్లలు కనపడితే ఎవరైనా మన వాళ్ళు పిల్లలు కనిపిస్తే, ఏ పిల్ల ఇక్కడ పోయి ఆ పని చేయపో, ఈ పని చేసుకురాపో, కొద్దిగా పోయి ఇగో ఇక్కడ పోయి నాకు అది ఒక టవల్ తీసుకురాపో, ఇగో మీ పెద్దమ్మ ఈపుకు తొడుపో, ఈపు కడుగుపో, ఈపు రుద్దుపో అంటే ప్రేమలతో చెప్తారు. అంటే ఆ పిల్లల్ని ఆడపిల్లల్ని నా కూతురు నా మనవరాలు అన్నట్టుగా చెప్తారు. అదే అమ్మాయి పెద్ద మనిషి అయిన తర్వాత కొన్ని పనులు చెప్పరు ఆ పిల్లకి, చెప్పకూడదు. ఇటువంటి వ్యక్తిత్వము. రెండవది, నా ఇంట్లో ఒక మంచి కన్య రజస్సులైంది, దానికి మంచి ఈడులేని వ్యక్తి కావాలన్నప్పుడు ఫలాని ఎల్లయ్య, ఫలాని పుల్లయ్య, ఫలాని రామయ్య, ఫలాని వాళ్ళ యొక్క కుమార్తె రజస్సులైంది, అమ్మాయికి వివాహ యోగ్యత వచ్చింది కాబట్టి ఒక మంచి వ్యక్తిని ఎల్లయ్య, మల్లయ్య, పుల్లయ్య, రామయ్య ఆ వ్యక్తుల యొక్క కుమారుడు ఉంటే ఈ సంబంధం కలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా మనకి మేనమామలకి, మేనత్తలకి, బంధువులందరికీ కూడా చెప్పడం వల్ల ఏవైనా మంచి సంబంధాలు ఉన్నప్పుడు మంచి వ్యక్తికి సంబంధ బాంధవ్యాలు కలుగుతాయి అన్న భావనతో. రెండవది, వీధిలో వెళ్తున్నప్పుడు కానీ ఏదైనా ఊరికి వెళ్తున్నప్పుడు కానీ అమ్మాయి మెచ్యూర్ అయిన తర్వాత మరో వెళ్తున్నప్పుడు అమ్మాయికి రక్షణగా ఉంటారు చాలా మంది. వక్ర బుద్ధితో చూసే వాళ్ళు ఎలా ఉంటారో రక్షణగా ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ అమ్మాయి మెచ్యూర్ అయింది, పాపం స్కూల్కి వెళ్తుంది, ఎవరైనా పోకిలు ఉంటారేమో పక్కన వచ్చి ఆడవాళ్ళు కానీ ఆ ఇంటి ఊరు వాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పక్కన కూర్చున్నానా, బిడ్డ ఎటు వెళ్తున్నావు బిడ్డ, జాగ్రత్తగా వెళ్ళు, స్కూల్కి వెళ్తున్నావా అని పక్క వాళ్ళందరికీ కూడా మేము ఈ అమ్మాయికి తోడున్నామని చెప్పడానికి వాళ్ళకి పరోక్షంగా తెలియకుండా ఈ అమ్మాయి రజస్వలైన విషయాన్ని వీళ్ళకి మాత్రమే తెలిసి రక్షణగా ఉంటారు. కాబట్టి ప్రచారం చేసుకోవడం అంటే ఊళ్ళో అందరికీ ఎట్లా తెలుస్తుంది, కానీ బయట మన బంధుమిత్రులు చెప్పాలంటే అనుకూలవంతమైన సంబంధ బాంధవ్యాలు, వావి వరుసలున్నటువంటి వ్యక్తులు, ఓ మాకు ఒక కోడలు దొరికింది, మేము అతన్ని అడగొచ్చు, వివాహం కోసం ప్రయత్నం చేయవచ్చు అని చెప్పడం. ఈ వేడుక చేయడానికి ఇదొక మనకి అనుకూలవంతమైనటువంటి ఫలిత ఫలాన్ని కలిగిస్తే, రెండవది కొన్ని కొన్ని పుణ్యవాచన క్రియలు, కర్మలు తాటాకు మీదనే కూర్చోబెట్టడం, కొబ్బరి మట్టల్ని ఆ అమ్మాయి పెట్టడం వల్ల ఈ ఊష్ఠతత్వమైనటువంటి శరీరానికి చలువ ఏర్పడుతుంది. ఆ సమయంలో కూడా అమ్మాయికి పచ్చము పెడతారు బాగా. పచ్చం అంటే తెల్ల నువ్వులతో బెల్లపు ఉండలు, కాస్త ఎల్లిపాయ కారము, వాము, ఎందుకంటే అమ్మాయి కూడా ఒక రకంగా బాలింత లాంటిది కాబట్టి అటువంటి పచ్చ పదార్థాన్ని ఆ పదకొండు రోజులు ఆవిడకి పెడితే, ఈ పదకొండు రోజులు రజోదర్శనం అంటే ఈ అయితే మీరు అనుకుంటారు కదా, మనకి అమ్మాయికి ఉంటుందని చెప్తారు కదా, రక్తస్రావం అవుతుంటారు కదా, అంటే ఆ రక్తస్రావం అవుతున్నప్పుడు ఈ యొక్క ఔషధీతత్వమైనటువంటి బెల్లము, తెల్ల నువ్వులు, ఎల్లిపాయ కారము, వాము ఇవన్నీ బలమైనటువంటి ఆహారం పెట్టడం వల్ల అమ్మాయికి తను ఇరవై రెండు ఇరవై మూడు ఏటా సంబంధం పెళ్ళైనప్పుడు, లేదా ఇరవై ఒక ఏళ్ళకే సంబంధం పెళ్ళైనప్పుడు తనకు వచ్చేటువంటి గర్భము ధరించినప్పుడు ఈ రకమైనటువంటి ఆరోగ్య స్థితి అప్పటిదాకా మనకి జాగ్రత్తగా ఉంటుంది. తన కడుపుని, తన యొక్క ఆరోగ్యాన్ని, తన యొక్క లోపలటువంటి ఒక మాయ పెరగాలి కదా, ఆ మాయ పెరగడం కోసం ఇటువంటి పదార్థాలు పెడతారు. జువ్యాకు పెడతారు, మా మళ్ళీ తర్వాత మనకి అమ్మాయికి విప్ప పువ్వు పెడతారు, అమ్మాయికి తాటి బెల్లం పెడతారు, తర్వాత అమ్మాయికి ఈ నీ వావిలాకుతో స్నానం పోయిస్తారు. వావిలాకుని బాగా మరగబెట్టి అమ్మాయికి స్నానం పోస్తారు. రకరకాల స్నానాలు పోస్తారు. తెల్లవారుజామున స్నానం, అర్ధరాత్రి స్నానం, ఒక్కొక్క నిర్దిష్ట సమయం ఉంటుంది. మూడవ రోజు స్నానం, ఏడవ రోజు స్నానం, ఏడవ రోజు ఆ ఏడు స్నానాలని, అంటే ఒక్కొక్క ఆచారంగా పడుతుంది. అంటే అమ్మాయికి శారీరకమైనటువంటి వృద్ధి పొందడానికి, అవయవాలన్నీ కూడా సౌందర్యమైనటువంటి అవయవాలన్నీ కూడా మంచిగా పెరగడానికి కూడా వారు ఇచ్చేటువంటి పథ్యంలో భాగం. ఇది తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళు, దీని గురించి వక్రంగా మాట్లాడే వాళ్ళు, మా సమాజంలో మేము కొత్త చేస్తున్నాం అంటే, మరి ఈ మధ్య అందరూ కూడా వచ్చేసి మీరేమండి శానిటరీ నాప్కిన్ వాడడానికి సిగ్గుపడుతున్నారా, శానిటరీ నాప్కిన్ వాడండి, ఇది పడుకుంటే మీకు హాయిగా ఉంటుంది, నిలువుగా పడుకోకండి, అడ్డం పడుకోకండి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేటువంటి ప్రదర్శన కంటే ఇది తప్ప. అర్థం కాలే నాకు. ఈ శానిటరీ నాప్కిన్ మీద సినిమాలు తీశారు అలాంటప్పుడు ఈ రజస్వల విషయం పద్మ చెప్తే నష్టం ఏంటో అర్థం కాలే నాకు. మీరు చేసిందేమో మంచి పని, ఇక్కడ తల్లిదండ్రులు చేసేటువంటి ఫంక్షన్ చెడ్డ పని ఎలా అవుతుంది మీకు? పది మందిని పిలిచి భోజన తాంబూలాదులు పెట్టడం వల్ల వృద్ధి, అమ్మాయికి పది మందిలో రక్షణ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇలా ఎందుకు మీరు ఆలోచించరు? ఇది తప్పేందుకు అనుకుంటారు? ఊళ్ళో ప్రతి ఒక్కరు తెలుస్తుంది. ఈ వీధిలో ఎవరైనా మెచ్యూర్ అయితే తప్పకుండా అమ్మాయికి వీధిలో అందరూ తెలుస్తుంది గ్యారెంటీగా. సరే, పట్టణాలు తెలియకపోవచ్చు, భాగ్యనగరంలో, ఇతరత్ర విజయవాడ నగరాల్లో నగరాలు తెలియకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది ఈ మధ్య. దాని గురించి గొప్పగా మనం ఏదో మేము సోషల్ మీడియాలో ఎటువంటి పెట్టాం, రజస్వలైన విషయం అందరికీ తెలియకూడదు అన్నటువంటి అవసరం లేదండి. రజస్వలైన విషయం హాయిగా పది మందికి మనం చెప్పుకోవాలి.
అమ్మాయికి బాహ్యమైనటువంటి రక్షణ కూడా మన వాళ్ళు ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. ఇక దుష్టులు ఎక్కడైనా ఉంటారు. తొంభై ఏళ్ల ముసలిదాన్ని కూడా పాడు చేస్తున్నారు, రెండేళ్ల అమ్మాయిని కూడా పాడు చేస్తున్నారు. ఇక దానికోసం వాళ్ళ వ్యక్తిత్వాన్ని మాత్రం తప్ప మన వాళ్ళందరికీ ఇటువంటి వేడుక చేసుకోవడం మంచిది కాదని చెప్పడం కరెక్ట్ కాదు. వేడుక తప్పకుండా చేయాలి. పది మందికి బంతి భోజనం పెట్టాలి, పది మంది ముత్తైదువులకి తాంబూలాదులు ఇవ్వాలి. ఇవన్నీ వేడుకలు ఆరోగ్యపరమైనటువంటివి, ఆయుష్పరమైనటువంటివి, మంచి వృద్ధి, శారీరక వృద్ధి పొందడానికి చేసేటువంటి కొన్ని పనులు ఉంటాయి. కాబట్టి తప్పకుండా దీని గురించి ఏమి నామోషిపడి పది మందికి చెప్పుకునే విషయమా అంటే తప్పకుండా పది మంది చెప్పుకునే విషయమే. చెప్పడం వల్ల ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించుకొని దీని గురించి పెద్దగా తప్పుగా అనుకుంటే దాన్ని నేనేం చేయలేను, కానీ ఇది శాస్త్రీయమైనది. తప్పకుండా పది మంది పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకొని ఆనందమయ శుభజీవనం కోసం ఎటువంటి పూజలు పునస్కారాలు పదకొండవ రోజు అంటే పది రాజు పది రాత్రుల తర్వాత పదకొండవ రోజు శుద్ధి చేసి అమ్మాయికి పుణ్యావాచన పూజలు చేసి అమ్మాయికి మళ్ళీ కొత్త వస్త్రాలు ఇవ్వడం, పది మంది ఆశీర్వచనం పుచ్చుకోవడం వల్ల అమ్మాయికి అనేక రకాల శుభ ఆనంద యోగాలు ఏర్పడతాయి. అందులో ఎటువంటి తప్పు లేదు. ఇది వేడుకగా చేసుకోవచ్చును. దాని నుంచి మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు. మీరు నిరభ్యంతరంగా ఆనందంగా ఉండండి. శుభమస్తు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.